అమ్మా సెంటర్ కాదమ్మా, అటు ఇటు నిలబడమ్మా. దేవుడు లేక మధ్యలో నిలబడవు. ఏ దేవుడి విగ్రహం అయింది నేను మధ్యలో నిలబడటానికి? అమ్మా అటు ఇటు నిలబడండి అమ్మా, అటే నిలబడండి. ఎదురుగా నిలబడతావేందమ్మా అటు ఇటు నిలబడమంటే? ఏ దేవుడి విగ్రహం అయింది మీరు ఎదురుగా నిలబడటానికి ఏమన్నా? అటే నిలబడండి. మాయ్ దో ఆమె సెల్ఫీ సరిపోయింది ఆమెకు. అటే నిలబడండి. అటు ఇటు అమ్మా, అటు ఇటు అమ్మా. మా పక్కన మా
సాయినాథ్ మహారాజ్ అంటే ఆమె చేయాలి.
దో ఈ వీడియోలో నాకు గురు పూజ పెడతాం. ఓం సాయిరాం. గురు పౌర్ణమి పర్వదినం పురస్కరించుకొని శ్రీ షిర్డీ సాయిబాబా మందిరం నెహ్రూ నగర్ మార్కాపురం తరపున పాదుక ఊరేగింపు కార్యక్రమం ఉంది. పాదుకా ఉత్సవంలో సాయి భక్తులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు. గురు పౌర్ణమి పర్వదినము
బండి లేట్ అవుతుంది, బండి ముందుకెళ్ళాలి.
పాదుక ఉత్సవము.
సాయి బంధువులందరూ కూడా సాయినాథుని ఊరేగింపుగా వెనక రథంలో పాదుకలు షిరిడి నుంచి తెప్పించడం జరిగింది. ఇక్కడ దర్శనం చేసుకోలేని వాళ్ళు సాయంత్రం గుడిలోకి వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఉండు ఉండు, ఉండమ్మా, ఉండు బాబు, ఉండు బాబు. కొద్దిగా యాక్ట్ చేయమ్మా, యాక్ట్ చేయి, నువ్వు యాక్ట్ చేయమ్మా. భజన చేయి, భజన చేయి.
కాశీ విశ్వేశ్వరుడవు నీవయ్యా, కాళహస్తీశుడవు నీవయ్యా, కాశీ విశ్వేశ్వరుడవు నీవయ్యా, కాళహస్తీశుడవు నీవయ్యా. నందివాహన నాగభూషణ నిత్యమోహన నాగార్జున మల్లికార్జున మలయ కీర్తన పాపనాశన భవభయహరణ, ఏ పేరున నిన్ను కొలుతుము మహదేవా, ఏ తీరున నిన్ను పూజింతుము దేవా, ఏ పేరున నిన్ను కొలుతుము మహదేవా, ఏ తీరున నిన్ను పూజింతుము దేవా. శ్రీశైలవాస శ్రీ మల్లీనాథ, నీ దర్శన భాగ్యం ఈవయ్యా, మా జ్యోతిర్లింగ ఈ జన్మకు మోక్షం ఈవయ్యా. ఓం జై జగదీశ. శ్రీశైలవాస శ్రీ మల్లీనాథ, నీ దర్శన భాగ్యం ఈవయ్యా, మా జ్యోతిర్లింగ ఈ జన్మకు మోక్షం ఈవయ్యా. ఓం జై జగదీశ.
మా జ్యోతిర్లింగ ఈ జన్మకు మోక్షం నీవయ్యా. ఓం జై జగదీశ.
హలో హలో బాయ్, బండి సత్యనారాయణ స్వామి గుడి కాడికి పోనీ. Hello hello.
Kashi విశ్వేశ్వరుడవు నీవయ్యా, కాళహస్తీశుడవు నీవయ్యా, కాశీ విశ్వేశ్వరుడవు నీవయ్యా, కాళహస్తీశుడవు నీవయ్యా.
సత్యనారాయణ స్వామి గుడి కాడికి పోనీ.
నంది వాహన నాగభూషణ నిత్యమోహన నాగార్జున మల్లికార్జున మలయ కీర్తన పాపనాశన భవభయహరణ, ఏ పేరున నిన్ను కొలుతుము మహదేవా, ఏ తీరున నిన్ను పూజింతుము దేవా, ఏ పేరున నిన్ను కొలుతుము మహదేవా, ఏ తీరున నిన్ను పూజింతుము దేవా. శ్రీశైలవాస శ్రీ మల్లినాథ, నీ దర్శన భాగ్యం నీవయ్యా, మా జ్యోతిర్లింగ ఈ జన్మకు మోక్షం నీవయ్యా. ఓం జై జగదీశ.
మార్కాపురం పట్టణంలోని గురు పౌర్ణమి పర్వదినం పురస్కరించుకొని షిరిడి నుంచి వచ్చిన సాయినాథుని యొక్క ప్రత్యక్ష ప్రత్యక్ష పాదుకల యొక్క ఊరేగింపు కార్యక్రమము అంగరంగ వైభవంగా జరుగుతుంది. సాయి భక్తులు కోలాట బృందము వేషధారణతోటి మార్కాపురం పట్టణం నెహ్రూ బజార్ షిరిడి సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని షిరిడి సాయినాథుని ప్రత్యక్ష పాదుకలతో అద్భుతమైన ఊరేగింపు కార్యక్రమం అందరు తిలకించవలసిందిగా కోరుతున్నాం. జై సాయిరాం, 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 జై సాయిరాం.